Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
మన గాడాల గ్రామం నందు ఎంతో వైభవంగా ఉదయాన్నే కార్తీక మాస సందర్భంగా స్వామివారికి శ్రీ కాశీ విశాలాక్షి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారికి అభిషేక కార్యక్రమాలు, అనంతరం ఉసిరి సంతర్పణ కార్యక్రమాలు ఎంతో వైభవంగా వన సమారాధన కార్యక్రమం నిర్వహించబడింది. అలాగే మన శివాలయం వద్ద ఎంతో వైభవంగా సాయంత్రం కోటి దీపోత్సవ కార్యక్రమం, అలాగే కోటి దీపోత్సవ కార్యక్రమం అనంతరం స్వామిమాల ధరించిన అయ్యప్పలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో శివమాల ధరించిన భక్తులు అందరూ కూడా కూడి ఎంతో వైభవంగా ఇక్కడ శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యప్ప స్వామి వారి పడిపూజా కార్యక్రమం ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అలాగే ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా అడ్డాల శివసూర్య చక్రవర్తి గారి యొక్క ఆధ్వర్యంలో ఇదంతా కూడా నడిచింది. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా భక్తజనంతో ఎంతో వైభవంగా గ్రామ ప్రజలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించి స్వామివారి యొక్క అనుగ్రహం పొంది స్వామివారి యొక్క అనుగ్రహానికి ప్రీతిపాత్రులైనారు. అటువంటి కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా ఇక్కడ జరగడం చాలా విశేషకరం. అలాగే శివసూర్య చక్రవర్తి గారి యొక్క ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా వన సమారాధన కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. ఈ యొక్క వన సమారాధన కార్యక్రమానికి దగ్గర దగ్గర ఒక 5,000 మంది వచ్చి కార్తీక మాసంలో ఈ యొక్క వన సమారాధన కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు. ఓం నమః శివాయ.